నమస్తే అండి. నా పేరు Dr.sandhya. సాధారణంగా మనకి షుగర్ ఎక్కువైతే ఇబ్బంది. అలా క- మనకి షుగర్ తక్కువ అవుతున్నప్పుడు కూడా ఇబ్బందికర కండిషన్స్ అనేవి కొంతమంది ఫేస్ చేస్తూ ఉంటారు. అవి మనకి ఎలా ఉంటాయి, అసలు ఈ లో షుగర్ అనేది మనం ఎలా ఐడెంటిఫై చేస్తూ ఉంటాం అంటే, సహజంగా మనకి ఇది డయాబెటిక్ మెడికేషన్స్ తీసుకున్న వారిలోనూ అండ్ ఇన్సులిన్ అది కూడా ఎక్కువ తీసుకున్నప్పుడు మనకి ఇటువంటి లో షుగర్ కండిషన్స్ చూస్తూ ఉంటాం. లేకపోతే సడన్గా కొంతమందికి ఆటోమేటిక్గా మనకి లో షుగర్స్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. మనం అసలు వారిని ఎలా మనం గమనించాలి అంటే, ఈ టాబ్లెట్స్ కానీ ఇట్లా తీసుకున్న పెద్దవారు కానీ ఎవరైనా ఉంటే ఏంటంటే ఫస్ట్ చాలా ఒత్తిడిగా ఉంటూ ఉంటారు, రెస్ట్లెస్గా కనిపిస్తూ ఉంటారు, ఆకలి అంటారు కానీ తినలేరు, వాంతి వికారమైన సెన్సేషన్ ఉంటుంది, చాలా టైర్డ్గా ఉంటారు, విపరీతమైన చెమటలు పడితే నీరసంగా ఉండటం, చాలా అనీజీనెస్గా ఉంటారనమాట, లోగా ఉంటారు. మనకు తెలుస్తూ ఉంటుంది వారు మాట్లాడే విధానాన్ని బట్టి, చాలా కోపంగా కూడా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటప్పుడు ఏంటంటే బెటర్ వాటిని ఒకసారి మనం షుగర్ లెవెల్స్ చెక్ చేసి మనకి షుగర్ ఏదైనా ఇంట్లో ఉంటే షుగర్ కొంచెం ఇవ్వడం కానీ, లేకపోతే డార్క్ డార్క్ చాక్లెట్స్ ఇవ్వడం అనేది చేయాలి. అండ్ మనకి హోమియోలో ఏంటంటే ఇటువంటి ఫ్లక్చువేటింగ్ షుగర్ లెవెల్స్ అనేవి మెయింటైన్ చేయడానికి అల్యూమినియా అనే ఒక డ్రగ్ ఉంటుందండి. ఇది వారంలో ఒక నాలుగు మాత్రలు మీరు టూ హండ్రెడ్ పొటెన్సీలో తీసుకొని వేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి ఈ ఫ్లక్చువేటింగ్ షుగర్ కండిషన్స్ అనేవి చాలా వరకు మనకి తగ్గిపోతాయి. Yeah, thank you.